ఎస్, ఇక మన అల్లు అరవింద్ సార్ మాటలు వినేద్దాము. సార్ ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్దామా సార్? మన ఫస్ట్ girl friend గురించి.
నా first girl friend పేరు గీత.
First girl friend ఇన్ని రోజులు మేము వేరే గీతా ఆర్ట్స్ గురించి వేరేగా విన్నామే సార్, ఇప్పుడే నిజం బయటపడింది అంటున్నారా?
అదే చెప్తున్నాగా, పబ్లిక్గా చెప్పాను కదా,
Okay okay, breaking news sir.
ఏదో ఒక వైరల్ న్యూస్ ఇవ్వాలి కదా. నేను 2021లోనా మీరు చెప్పారు కదా నాకు, ఫస్ట్ 21లో చెప్పారు ఈ కథ నాకు. అప్పుడు సినిమాగా దాన్ని మారలేదు. ఆహాకొచ్చి ఆయన వెబ్ సిరీస్ కింద వినిపించారు దీన్ని. సినిమా చేస్తే బాగుండు అని అప్పటి నుంచి ఉండి, నేను ఎప్పుడు కనపడినా ఆయన్ని ఆ కథ ఏం చేసావు, ఆ కథ ఏం చేసావు, చాలా మంచి కథ, అది సినిమాగా వస్తే బాగుండు అని అనుకుంటే, అందులో ఆ అమ్మాయి అంత అంత క్యారెక్టర్ని మొయ్యగలగాలి. ఇవాళ అంత క్యారెక్టర్ని మొయ్యగలిగిన కెపాసిటీ మన రష్మికకే ఉంది. అంటే ఎంత బాగా చేసిందంటే బెస్ట్ యాక్టర్ వస్తే ఏమీ ఆశ్చర్యం లేదు, అంత బాగా చేసింది అమ్మాయి. అందుకని నాకు అంటే తనని చూస్తే ఇటువంటి కూతురు ఉంటే బాగుండు అని అనిపిస్తుంది. కూతురు లేరు కనుక. సరే, మనం ఇంకా ఎక్కువ మాట్లాడతాను ఎప్పుడంటే మన ప్రీ రిలీజ్ వస్తుంది, దానికి విజయ్ దేవరకొండ తీసుకొద్దాం. అడుగుదామయ్యా, అడుగుదాం, వస్తారు అనుకుంటాను, అడుగుదాం, వస్తే బాగుంటుంది కదా. ఈ రికార్డింగ్ కూడా వినిపిస్తాం ఆయనకి. దీక్షిత్ ఏమైంది?
ఆడియో రావట్లేదంట సార్, ఒక్క నిమిషం, ఒక్కసారి చెక్ చేయండి.
ఆడియో ఎక్కడి నుంచి రాలేదో చెప్పు, అక్కడి నుంచి చెప్తాను డబ్బింగ్.
ఇక్కడ ఒక వెరీ ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ వచ్చింది, అది మిస్ అవ్వడానికి లేదు, ఓకేనా?
ఏంటమ్మా విజయ్ దేవరకొండ పిలుద్దాం అన్నాను, అది వచ్చిందా? అది రాలేదా? అది కాదే, ప్రీ రిలీజ్ ఫంక్షన్కి విజయ్ దేవరకొండ పిలుద్దాం అని అన్నాను కదా, అది వచ్చిందా? సో ఆయన వస్తే బాగుంటుందా? అబ్బా బాగుందయ్యా.
సో దీక్షిత్ అంత ఇంటెన్స్, అంత మంచి యాక్టర్ అనేది ఈ సినిమా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అంతకుముందు అతను చేసిన క్యారెక్టర్స్ కన్నా కూడా అసలు అంత ఇంటెన్సిటీ తోటి చేయగలడు అతను. బట్ అందుకని వీళ్ళందరినీ శిల్పాల కింద చెక్కింది మా డైరెక్టర్ గారు. ఆయన అంత ఇంటెన్సిటీ ఆయన మైండ్లో ఉంటుందని ఆయన చూస్తే అనిపించదు, అట్లా తీయగలడు సినిమాని. మళ్ళీ ఆడియో రావట్లేదంటయా
ఒక్కసారి వైర్స్ మీరే చెక్ చేసుకోరా please?
బాబు? కొంతమంది దగ్గరికి వస్తే అది మీరు పంచుకోండి మరి.
Yeah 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 yeah
audio okay అమ్మా?
okay sir. Yeah,
మళ్ళీ ఎక్కడ పోయిందో చెప్పండి అయ్యా, మొదలెడతాను.
స్పీచ్లో రీటేకులు అంటే కష్టం మనకి. ఓకే కదా, డన్. మీ అందరికీ వినిపిస్తుంది కదా?
సరే అమ్మా, మిగిలింది మనం ప్రీ రిలీజ్ ఫంక్షన్ అప్పుడు మాట్లాడతాలే, ఇవాళకి సరిపెడదాం.
ఒక్కసారి.
పాప వాళ్ళందరికీ ఆకలి అవుతుందంట. Okay, thank you very much, bye.
Yeah, యాక్చువల్గా మాకు కావాల్సిన న్యూస్ వచ్చేసింది. సో గీతని గోవింద్ని చూడబోతున్నాం ఒకే స్టేజ్ పైన అని అర్థం అవుతోంది. సో మనందరి ఎక్స్పెక్టేషన్స్ ప్రీ రిలీజ్ మీద ఉన్నాయి కాబట్టి వెయిట్ చేద్దాము. Allu Aravind sir, thank you, thank you so much for gracing this event and all the very best to the entire team for November 7th. చాలా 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 ప్రామిసింగ్గా ఉంది. మా అందరికీ కూడా ఒక మెమరబుల్ ఫిల్మ్ అవ్వబోతోంది అని అనిపిస్తోంది. So eagerly waiting for the film. Thank you so much Rashmika garu for joining. And yes, Chinmayi గారికి ఏమైనా చెప్పాలా?
On behalf of the whole team, big thank you to Manjusha garu.
So sweet. Thank you so much Rahul garu. Thank you so much everybody on stage. Thank you one and all for joining this trailer launch event. See you all in pre release event. Thank you.